ఏపీలో మెడికల్ షాపులపై అధికారులు కొరడా జలిపిస్తున్నారు. ఆపరేషన్ గరుడలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాపులపై దాడులు జరుగుతున్నాయి. మెడికల్ షాపులతో పాటు ఏజెన్సీలపైన దాడులు కొనసాగిస్తున్నారు. Eagle team, vigilance and enforcement, local పోలీసులతో పాటు డ్రగ్ కంట్రోల్ బృందాలు సంయుక్తంగా సోదాలు చేపడుతున్నారు. దాదాపు వంద బృందాలు ఏపీ వ్యాప్తంగా తనిఖీలు, దాడులు చేస్తున్నాయి. విజయవాడ, నెల్లూరు, శ్రీకాకుళం, శ్రీ సత్యసాయి జిల్లాలతో పాటు ఇతర జిల్లాల్లోనూ ఈ దాడులు కొనసాగుతున్నాయి. మెడికల్ షాపుల్లో మందుల దుర్వినియోగంపై ఆరా తీస్తూ సోదాలు జరుపుతున్నారు అధికారులు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు విక్రయించడం, పర్మిషన్ లేని మందులు అమ్మడంపై డ్రగ్ కంట్రోల్ అధికారులకు ప్రభుత్వానికి ఫిర్యాదులు ఈ మధ్య వెల్లువలా వచ్చాయి. దీంతో డీజీపీ ఆదేశాలతో అధికారులు రంగంలోకి దిగారు. ఒకే రోజు వంద టీములు విడిపోయి సోదాలు చేపడుతున్నారు. నకిలీ మందులు, కాలం చెల్లిన మెడిసిన్స్ విక్రయించడంపై ఆరా తీస్తున్నారు. అనుమతి లేని మందులు విక్రయించే వారిపై కేసులు నమోదు చేస్తున్నారు అధికారులు. మెడికల్ షాపులో మత్తు పదార్థాలు అక్రమ అమ్మకాలను గుర్తించినట్టు అయితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు అధికారులు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
ఝాన్సీరాణి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆపరేషన్ గరుడ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఐజీ ఈగల్ టీం, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ బృందం, మరోవైపు లోకల్ పోలీసు, డ్రగ్ కంట్రోల్ అధికారులు కలిసి సంయుక్తంగా దాదాపు వంద టీములతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ దాడులు జరిగాయి. ముఖ్యంగా మెడికల్ షాపులు, మెడికల్ ఏజెన్సీలు ఇటీవల కాలంలో అనుమతి లేని మందులను విక్రయించడం, మత్తు పదార్థాలు కలిగినటువంటి మందులు విక్రయిస్తున్నారనే అభియోగాలు వచ్చినటువంటి నేపథ్యం, అదేవిధంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ప్రమాదకరమైన మందులను కూడా మెడికల్ షాపులు విక్రయిస్తున్నారనేటటువంటి విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో డీజీపీ సంయుక్తంగా ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా మొత్తం వంద టీంలు రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు, సోదాలు నిర్వహిస్తున్నాయి. పలు చోట్ల నకిలీ మందులు, అదేవిధంగా కాలం తీరిన మందులు, ప్రమాదకరమైనటువంటి మందులు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా విక్రయించే మందుల షాపులు ఏవైతే ఉన్నాయో వాటి వాటిపైన ఆ కేసులు నమోదు చేశారు. చాలా చోట్ల మందుల్ని స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో మిగతా చోట్ల కూడా దాదాపు డాక్టర్ ప్రమేయం లేకుండా మత్తు కలిగించేటటువంటి మందులు, ప్రమాదకరమైన రీతిలో ఉన్నటువంటి మందులు, అదేవిధంగా ఇబ్బ ఆరోగ్యానికి దీర్ఘకాలికంగా వచ్చేటటువంటి ప్రమాదకరమైనటువంటి మందులు కూడా మెడికల్ షాపులు డాక్టర్లు అనుమతి లేకుండా విక్రయించడం పట్ల ఇటీవల కాలంలో పెరిగిన విషయాన్ని మొత్తం ప్రభుత్వం దృష్టికి రావటం, ఈ నేపథ్యంలో డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు ఉదయం పది గంటల నుంచి కూడా సోదాలు, తనిఖీలు కొనసాగుతామని రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఈ రకమైనటువంటి కేసులు దాదాపు రెండు వందల యాభైకి పైగా కేసులు నమోదు చేసినట్లుగా ఇప్పటి వరకు అందినటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తుంది.
Jayaraj.
ఇదే విధమైనటువంటి రీతి కొనసాగితే రాబోయే రోజుల్లో ఆయా మెడికల్ షాపుల లైసెన్సులు క్యాన్సిల్ చేసే దిశగానే ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని నిర్ణయం తీసుకుంది. Jhansi Rani.
Right, thank you Jayaraj.